నిత్య పద్య నైవేద్యం- మంచి మాటకు మంచి పద్యం ఇరవై. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న, శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: మిత్రుడు ఆనందంగా ఉన్నప్పుడు ఆహ్వానిస్తే వెళ్ళాలి. కష్టాల్లో ఉన్నప్పుడు పిలవకపోయినా వెళ్ళాలి. మిత్రుడానందముగ ఉన్న మేల్మి వేళ ప్రేమ మీర నాహ్వానించ వెళ్ళవలయు. కానీ కష్టాలలో నున్న కాలమందు పిలవకున్నను తప్పక వెళ్ళవలయు. పిలవకున్నను తప్పక వెళ్ళవలయు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.